2, 3.
తాతయ్య, నేను వచ్చేసా. ఏరా మనవడా, ఇప్పుడే వచ్చినావా?
ఇంకా పెంచాలి గొంతును.
అవును తాతయ్య, ఇప్పుడే వచ్చేసా. సరేరా మనవాడా, మనం అట్లా మార్కెట్ వెళ్దాం పరా. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయి రాపో.
ఇంకా గంభీరంగా చెప్పాలి తాత.
సరే తాత, నేను ఫ్రెష్ అప్ అయి వస్తా. తాత, నేను వచ్చేసా.
ఇంకా ఉత్సాహంగా చెప్పాలి అది. ఉరికొచ్చి మళ్ళీ చెప్పి ఇంకా హైలైట్ చెప్పాలి, మస్తు చెప్పాలి అది.
తాత, నేను వచ్చేసా.
Very good.
ఏరా మనవడా, ఇప్పుడే వచ్చినావా? సరే, మనం మార్కెట్కి వెళ్దాం పద. వచ్చి బండి ఎక్కు. దిగురా. దిగేసా తాత. నీకేం కావాలో తీసుకో.
తక్కువ తీసుకో.
నాకు ఒక చాకోబార్ ఇవ్వండి. ఏంది, ఐస్ క్రీమ్ తింటావా మనవడా? ఎప్పటి నుంచి రా తాత? నేను ఎప్పటి నుంచో తింటా తాత.
ఐస్ కొద్దిగా ఎక్కువ.
ఐస్ క్రీమ్ వద్దు మరే, వేరేమన్నా తీసుకో.
ఇంకా గట్టిగా మంచిగా చెప్పాలి అది.
లేదు తాత, నాకు ఐస్ క్రీమ్ కావాలి.
అది మంచిగా చెప్పాలి, అది మంచిగా చెప్పాలి. తాత ఎట్లా చెప్తాడో అట్లా చెప్పాలి. ఐస్ క్రీమా? అరే అద్దురా, నీకు ఆరోగ్యం ఖరాబ్ అవుతుందిరా.
అరే ఐస్ క్రీమా? వద్దురా, నీకు ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, వద్దు, వేరే తీసుకో అంటుంటే. తాతయ్య, లేదు తాతయ్య, నాకు ఐస్ క్రీమ్ కావాలి తాతయ్య, ఐస్ క్రీమ్ కావాలి. సరేరా, ఒక్కటే, రెండు మూడు తింటే నేను బిల్లు కట్ట, నువ్వే కట్టుకుంటావు.
మంచిగా చెప్పాలి అది. అట్లా చెప్తే ఎట్లా? నారాజుగా చెప్పొద్దు. అరే నువ్వు ఐస్ క్రీమ్ వద్దా అంటే కావాలంటాను, నీకు ఒక్కటేసారి కొనిస్తా, మళ్ళీ అడగద్దు మరి. చెప్పు.
అరే ఐస్ క్రీమ్,
మంచిగా ఎక్స్ప్రెషన్స్ ఇంపార్టెంట్. కళ్ళు బాగా తెరవాలి, కళ్ళు తెరవాలి.
అరే ఐస్ క్రీమ్ ఒకటే కొనిస్తా, మళ్ళీ రెండు అన్నావు అనుకో బిల్లు నువ్వే కట్టుకుంటావు. సరే తాతయ్య. సరే, నీకు ఏ ఐస్ క్రీమ్ కావాలో తీసుకో. అంకుల్, నాకు చాకోబార్ ఇవ్వవా? తాతయ్య, ఐస్ క్రీమ్ బాగుంది, ఇంకోటి కావాలి. ఏంరా, ఇంకో ఐస్ క్రీమా? నీకు కొనిచ్చుడు ఎక్కువ అని అంటే ఇంకోటి అంటే నువ్వే బిల్లు కట్టుకో.
పెంచు, మాటలు పెంచు.
నీకు ఇంకో ఐస్ క్రీమ్ కావాలంటే బిల్లు నువ్వే కట్టుకో. లేదు తాతయ్య, నాకు ఇంకో ఐస్ క్రీమ్ కావాలి తాతయ్య, ప్లీజ్ తాతయ్య. తాతయ్య, నాకు ఇంకో ఐస్ క్రీమ్ కావాలి తాతయ్య.
ఈ బిల్లు నచ్చలేదు ఒకటి. ఇంటికి పోదాం అనేది కావాలి.
లేదురా, నువ్వు బిల్లు కట్టుకొని ఇంటికి వెళ్తా, నువ్వు నడుచుకుంటూ వస్తావా లేదా?
ఈ బిల్లు నచ్చలేదు. ఈ బిల్లు
సరే తాతయ్య, బిల్లు ఇచ్చే.
నేనే కట్టుకుంటా అన్నది మంచి ఫెయిల్ అయిపోయింది.
అది బండి ఎక్కురా,
ఇంటికి నడు అనాలి తాత, ఇంటికి నడు, ఫస్ట్ ఏం లేదు ఏం లేదు అనాలి. ఈ బిల్లు నచ్చలేదు నాకు నువ్వు అన్నది.
ఎక్కు.
ఓకే.
పర్ఫార్మెన్స్ చేసిండు దగ్గర. పర్ఫార్మెన్స్ చేసిండు. అది ఏ విధంగా మీకు అనిపించిందో కామెంట్లలో రాయండి. మీ సలహాలు సూచనలు నాకు కావాలి, తప్పకుండా రాయండి. చూసి సప్పుడేక ఉండద్దు, ఒక లైక్ చేసి నీకేమనిపించిందో రాయి.
సబ్స్క్రైబ్.
అది మంచి అయినా చెడైనా నేను స్వీకరిస్తా. అదే ఈ కాసిపేట స్వామి అంటే. ఉంటా, కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
హాయ్.